గత వైసీపీ హయాంలో టిటిడి లడ్డు వ్యవహారంలో జరిగింది పూర్తిగా కల్తీయే అని మాజీ ఎమ్మెల్యే ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను అన్నారు. వైసీపీ నేతలు ఎన్ని నిర్ధారణలు చేసినా వైసీపీ చేసింది కల్తీనే అని మండిపడ్డారు. సిట్ కల్తీ జరగలేదని ఎక్కడా చెప్పలేదని భాను గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో తిరుమల లడ్డు వివాదంపై మరింతగా పోరాటం చేస్తామన్నారు. కల్తీ చేసిన వారికి ప్రజలే తగిన బుద్ధి చెప్తారంటున్న సామినేని ఉదయభానుతో మా correspondent Raj Kumar face to face.
టీటీడీకి సంబంధించి లడ్డూ కల్తీ వ్యవహారంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా ఈ జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు ఈ లడ్డూలో వినియోగించేటువంటి పరిస్థితి లేదు. కానీ కేవలం కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, బీజేపీ మూడు పార్టీలు దీన్ని ఒక బూచిగా చూపించి విష ప్రచారం చేయడానికి శ్రీకారం చుట్టాయంటూ కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. అయితే దీనిపైన అసలు టీటీడీకి సంబంధించి లడ్డూ వ్యవహారంలో ఏం జరిగింది, అసలు వాస్తవాలు ఏంటి అనేది ఇప్పటికే ఆ పార్టీలకు సంబంధించినటువంటి అధినా అధినేతలు, అదేవిధంగా సిట్టు ఒక రిపోర్టు కూడా ఇచ్చింది. కాబట్టి అసలు ఈ విషయాల్లో మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను ఉన్నారు. సార్ చెప్పండి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇందులో ఎలాంటి జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు అదేవిధంగా రసాయనాలు లేవంటూ కూడా చెప్తూ ఉంది. ఏంటి అసలు ప్రధానంగా మీరు కూడా మొన్న ఒక తీర్మానం కూడా చేశారు మీ పార్టీ తరఫున, ఏం చెప్తారు ప్రధానంగా?
పవిత్రమైన తిరుపతి లడ్డు దేశ విదేశాల్లో కూడా తిరుపతి లడ్డు కావాలని చెప్పి ఇతర దేశస్తులు కూడా ప్రత్యేక తిరుపతి దర్శనం చేసుకుని ఆ లడ్డుకి అంత పవిత్రత ఉంది. అటువంటి పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేశారు గత ప్రభుత్వంలో. నిజంగా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న గత ప్రభుత్వంలో తిరుపతి లడ్డు తయారీలో ఒకప్పుడు కర్ణాటక డైరీకి కిలో నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకి కిలో సరఫరా చేసేవాళ్ళు కర్ణాటక డైరీ. అది యాక్చువల్గా డైరీ ఫామ్ ఉంది వాళ్ళకి, ఆవులు ఆవు నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో సప్లై చేసేవాళ్ళు. అయితే రెండు వేల ఇరవైలో కర్ణాటక కర్ణాటక డైరీ నుండి స్వచ్ఛమైన నెయ్యిని తీసివేసి బోలేబాబా అనే ఒక బూటకపు డైరీని, అసలు ఆవులు లేవు, డైరీ లేదు, పాలు లేవు, వెన్న లేదు, ఏది లేదు, అటువంటి బూటకపు డైరీని ఒక సృష్టించి కేవలం కిలో రెండు వందల ముప్పై ఐదు రూపాయలకే, నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే కిలో మంచి స్వచ్ఛమైన నెయ్యిని తీసివేసి రెండు వందల ముప్పై ఐదు రూపాయలకే రసాయనపు నెయ్యిని, అది యాక్చువల్గా రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి ఎక్కడా నెయ్యి దొరకదు, అది రసాయనాలతో చేసిన నెయ్యి. అటువంటి నెయ్యిని పవిత్రమైన లడ్డూలో కలిపి మరి వాళ్ళు కిక్ బ్యాక్స్ తీసుకొని ఆ బోలే బాబా కంపెనీ నుంచి తీసుకొని కోట్లాది రూపాయలు, సుమారుగా ఇరవై కోట్ల ఇరవై కోట్ల లడ్డూని తయారు చేశారు. ఇరవై కోట్ల లడ్డూలు.
మరి అటువంటి లడ్డూని, మరి బూటకపు లడ్డూని ఇలాగా అనవసరంగా మరి ఎంతో పవిత్రమైన లడ్డూని మరి కల్తీ లడ్డూని తయారు చేసి మరి వారి జేబుల్లోకి కిక్ బ్యాక్ల ద్వారా నింపుకున్న పరిస్థితి ఇవాళ చూసాం. సిట్ నివేదిక స్పష్టంగా చెప్పింది. సిట్ నివేదికలో ఇది కల్తీ లడ్డూయే, కల్తీలో రసాయనాలతో కూడిన నెయ్యి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అందులో జంతువు కొవ్వు కూడా ఉంది. జంతువు కొవ్వు ఎలా ఉందంటే మోనోగ్లిజరైట్ అనే ఒక దాన్ని తయారు అది లడ్డూలో కలుపుతారు. మోనోగ్లిజరైట్ రసాయన పదార్థం కలుపుతారు. అది కూడా జంతు కొవ్వుని సుమారు రెండు వందల యాభై డిగ్రీలు వేడితో చేస్తే ఈ మోనోగ్లిజరైట్ తయారవుతుంది. దాన్ని లడ్డూలో కలుపుతారు. అలానే లడ్డూకి స్మెల్ రావడం కోసం ఒక రసాయనాన్ని కలుపుతున్నారు. అంటే మంచి స్మెల్ రావడం కోసం ఒక రసాయనాన్ని, ఇలాగా అనేక రకాల రసాయనాలు కలిపి జంతు కొవ్వుని కూడా కలిపి మరి వాళ్ళ లడ్డూని తయారు చేశారు. అది స్పష్టంగా ఎన్డీబీబీ కూడా రిపోర్ట్ ఇచ్చింది. ఎన్డీబీబీలో కూడా స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చారు. అది అది నివేదిక కరెక్ట్ అని చెప్పి ఆ రోజున మరి వాళ్ళ జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆ పవిత్రమైన లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి ఆ రోజు ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో తిరుపతి వెళ్ళి ప్రాయశ్చిత్త దీక్ష చేశారు చేశారు ఆయన మాల వేసుకొని తిరుపతి లడ్డూకి అపవిత్రం చేశారు. వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారికి అపవిత్రం చేశారు, దానికి అపచారం చేశారని చెప్పి మరి ఆయన దీక్ష కూడా చేపట్టారు. ఇవాళ సిట్ నివేదిక కరెక్ట్ అని చెప్పి సిబిఐ సిట్ కూడా ఆ నివేదిక జంతు కొవ్వు కలిసిందని చెప్పి సిబిఐ సిట్ కూడా నిర్ధారించింది. కాబట్టి వాళ్ళ గత ప్రభుత్వంలో లడ్డూ మాత్రం కల్తీ జరిగిందనమాట. వాస్తవం, వాస్తవం, వాస్తవం.
అంటే సార్, ముఖ్యంగా గతంలో ఎప్పుడైతే ఇప్పుడు కర్ణాటక డైరీని పక్కకు తప్పించి బోలేబాబా డైరీని తెచ్చినటువంటి సమయంలో ప్రభుత్వానికి మేము ఆదాయాన్ని పెంచుతున్నాం అనేటువంటి ఒక బూటకపు అబద్ధాన్ని సృష్టించారని మీ పార్టీ కావచ్చు, మిగతా అందరూ కూడా విమర్శిస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగా రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలకి ఆవు నెయ్యి దొరికేటువంటి పరిస్థితి ఉందా? నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలని తగ్గించి మేము ప్రభుత్వానికి ఆదాయం తెచ్చామన్నారు అప్పటి ధర్మారెడ్డి కావచ్చు, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి. ఎట్లా చూస్తారు ఈ వ్యాఖ్యల్ని?
ఇవాళ నాలుగు వందల యాభై రూపాయలకు సప్లై చేసే నెయ్యి, డైరీ ఫామ్ నెయ్యి ఇవాళ రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి ఎలా దొరుకుతుంది చెప్పండి? ఇవాళ దేశంలో ఎక్కడైనా తీసుకురమ్మని చెప్పండి. మరి అటువంటిది ఆ రోజున తిరుపతి మరి కమిటీ, ప్రత్యేక టీటీడీ కమిటీ కూడా మరి ఆ రోజు కేవలం ఆ రోజున ఈవో కూడా ధర్మారెడ్డి గారు కూడా దానికి మేము ఆదాయం తీసుకొచ్చాం. దేవా మరి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి అసలు ఆదాయం తీసుకురాక్కల తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు ఇచ్చే భక్తులు ప్రేమతోటి వారు భక్తి శ్రద్ధలతోటి హుండీల్లో వేస్తున్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని తిరుపతి యాత్ర చేస్తూ ఉంటారు కుటుంబాలు, వేల రూపాయలతో నడిచి వెళ్తారు తిరుపతికి. అటువంటి దానికి ఆదాయం అక్కర్లా, శ్రీవారికి ఆదాయం అక్కర్లా, శ్రీవారి సృష్టించుకుంటారు ఆదాయాన్ని. మరి అటువంటి పవిత్ర దేవాలయానికి ఇవాళ ఆ పవిత్రతను కోల్పోవడం కోసం గత ప్రభుత్వంలో చేసిన లడ్డూవే ఇవాళ తీరని మచ్చ అయిపోయింది. ఇవాళ దేశ విదేశాల్లో కూడా ఈ తిరుపతి లడ్డు మీద ఒక మచ్చలాగా ఏర్పడింది. అటువంటి మచ్చను తీసేయాలని చెప్పి ఈ ప్రభుత్వం, ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా దాని నివేదికను బయటపెట్టి మరి ఇవాళ స్వచ్ఛమైన లడ్డు తీసుకొచ్చే పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు.
అంటే ఈ సిట్టు నివేదికలో ఎక్కడా కూడా ఈ జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి రసాయనాలు ఏవి కూడా కలవలేదు. కేవలం ఇదంతా కూడా జనసేన చేస్తున్నటువంటి విష ప్రచారమే. ఇది మీ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే మీ కూటమి నేతలందరూ కూడా క్షమాపణ చెప్పాలని వైసీపీ తీవ్రమైన డిమాండ్ చేస్తుంది. ఎట్లా చూస్తారు?
ఇవాళ వైసీపీ కేవలం ఆ మచ్చ పోగొట్టుకోవడానికి, ఆ కళంకం పోగొట్టుకోవడానికి ఏ విధంగా చేయాలో వాళ్ళు దాన్ని దాన్ని ఏదో రకంగా ఆ అపవిత్ర అపవిత్రత అనేది వారికి రాకుండా కేవలం ప్రభుత్వమే నట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు ప్రతి వారు కూడా అది బూటకం, అన్యాయం చేశారు, శ్రీవారికి ద్రోహం చేశారు గత ప్రభుత్వం అని చెప్పి ప్రతి భక్తుడు కూడా కోరుకోండి. ఎందుకంటే ఇవాళ ఆ రోజు ఆ ఐదు సంవత్సరాల్లో లడ్డు ఎలా ఉంది, వాళ్ళ లడ్డు ఎలా ఉందో ప్రతి వారికి తెలిసిపోతా ఉంది భక్తులకి. కాబట్టి ఇది కేవలం వాళ్ళ గత ప్రభుత్వంలో చేసిన పొరపాటే అని చెప్పి సిట్ ప్రభుత్వం సిట్ కూడా నివేదిక ఇచ్చారు, వాళ్ళ సిబిఐ సిట్ కూడా నిర్ధారించారు. కాబట్టి వాళ్ళ వైసీపీ కేవలం దాన్ని తప్పించుకోవడం కోసం ఇవాళ బురదల్లే కార్యక్రమే తప్ప ఇది కేవలం పూర్తిగా కూటమి ప్రభుత్వం చేసింది మాత్రం నివేదిక కరెక్ట్గా చేశారు. ఇవాళ తప్పనిసరిగా గత ప్రభుత్వంలో ఎవరైతే దీనికి దానికి సంబంధించిన అధికారులకు కానీ కమిటీకి కానీ తప్పకుండా దాని మీద చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే సార్, మీ పార్టీకి సంబంధించినటువంటి సమావేశంలో కూడా మీరు ఒక తీర్మానం చేశారు. ఏదంటే ఎవరికి అంటే శాస్త్రవేత్తలకు కూడా సాధ్యపడినటువంటి ఏదైతే ఇటు నెయ్యి తయారీ అంశం కావచ్చు, మిగతా ఏది కూడా ఇది వైసీపీకి మాత్రమే సాధ్యమైంది. ఒక సనాతన ధర్మానికి సంబంధించి ఇలాంటి కాల వైసీపీ ఇలాంటి నీచపు కార్యాలు చేస్తుంది. ఒక సనాతన ధర్మానికి సంబంధించిన ఒక బోర్డు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడుతుందని ఈ పార్టీ అధ్యక్షుడు చెప్పారు. ఎట్లా చూస్తారు? నిజంగా ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఖచ్చితంగా ఇలాంటి బోర్డు రావాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎట్లా చూస్తారు?
ఇవాళ సనాతన ధర్మం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆ సనాతన ధర్మానికి అర్థం తీసుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో సనాతన ధర్మం అంటే వాళ్ళకి ఏమాత్రం విలువ లేదు, వాళ్ళకి గౌరవం కూడా లేదు, సనాతన ధర్మం పట్ల వాళ్ళకి ఆసక్తే లేదు వారికి. కాబట్టి వాళ్ళ సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత గత ప్రభుత్వానికి లేదని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
మీ పార్టీ ఈ లడ్డు వ్యవహారం మీద ఎలాంటి స్టాండ్ తీసుకుపోతుంది, ఎట్లా దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు?
తప్పనిసరిగా సిట్ నివేదిక ఇచ్చారు. సిట్ నివేదికలో కరెక్ట్గా గత ప్రభుత్వంలో లడ్డూ తయారీలో లోపాలు జరిగినాయి, దానికి బాధ్యులు గత ప్రభుత్వం అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
అయితే ఇది మొత్తానికి ఏదైతే లడ్డు పూర్తి స్థాయిలో గత వైసీపీ హయాంలో కల్తీ జరిగింది. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేయడంలో జనసేన పార్టీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదంటూ కూడా ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను చెప్తున్న పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి కెమెరా పర్సన్ రామకృష్ణతో Raj Kumar, Prime nine News, Vijayawada నుంచి.